హన్మకొండ జిల్లా పరకాల మండలంలోని కామారెడ్డిపల్లి గ్రామంలో ఎంఆర్ఎస్ మండల ప్రధాన కార్యదర్శి కొయ్యడ కుమార్ మాదిగ ఆధ్వర్యంలో ఎంఆర్ఎఫ్ఎస్ అనుబంధ సంఘం నాయకులతో డప్పులతో నిరసన. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంఆర్ఎఫ్ఎస్ రాష్ట్ర కార్యదర్శి ఏకు శంకర్ మాదిగ హాజరై మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణను ఏబీసీడీలుగా వర్గీకరించాలని రాష్ట్ర ప్రభుత్వానికి సూచన చేశారు. ఏబీసీడీ వర్గీకరణ ద్వారానే ఉపకులాలకు న్యాయం జరుగుతుందని, యాభై ఏడు కులాలకు విద్య, ఉద్యోగ, ఉపాధి, రాజకీయ రంగాల్లో అవకాశాలు కోల్పోతారని, అణగారిన వర్గాలకు కూడా వర్గీకరణ ఫలాలు దక్కాలని ఉద్దేశంతో మందకృష్ణ మాదిగ ముప్పై సంవత్సరాలుగా ఉద్యమం ద్వారా సాధించిన ఫలితాలను కుడి చేత్తో ఇచ్చి ఎడమ చేత్తో లాగినట్టుగా, కంచంలో మెతుకులను కాలితో తన్నినట్టుగా ఉందని అన్నారు.
జై మాదిగ! వర్ధిల్లాలి మాదిగల ఐక్యత! వర్ధిల్లాలి మాదిగల ఐక్యత! వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం! వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం! జోహార్ మాదిగ అమర వీరులకు! జోహార్ మాదిగ అమర వీరులకు! జై మాదిగ! జై మాదిగ!